హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి విచిత్రమైన శక్తివంతమైన శత్రువులను సంహరింపగల సర్వ అవరోధములను నిరోధించే మహాశక్తివంతమైన తాంత్రికం ఒకటి మంత్రముగా చెప్పుకుందాం. ఈమె లవంగకాళి. లవంగకాళి మంత్రము చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు, మానసిక ప్రశాంతత మరియు శత్రువుల నుండి రక్షణ, కుటుంబంలో సఖ్యత, స్నేహ సంపర్కాలలో సఖ్యత, ఆర్థిక శ్రేయస్సు, ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము, గృహంలో శాంతి, వ్యాపార వృద్ధి తప్పక జరగగలదు. అయితే ఈ సాధన ఎలా చేయాలన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఎర్రని వస్త్రములు దక్షిణ అభిముఖంగాను, ఉత్తరాభిముఖంగాను, తూర్పు అభిముఖంగాను చేయవచ్చు. అమావాస్య, పూర్ణిమ, మంగళవారం, శనివారం ప్రారంభించవచ్చు. మనం ముందుగా ఈ మంత్రము చేసే ముందు దిగ్బంధన చేసుకోవాల్సి ఉంటుంది. దిగ్బంధన చేసుకున్న తర్వాత అంటే మనం ముందు డిస్ప్లేలో చూపిస్తున్న విధముగా యంత్రమును వేసి యంత్రమునకు తూర్పున, ఆగ్నేయము, దక్షిణ, నైరుతి, పశ్చిమం, వాయువ్యం, ఉత్తర, ఈశాన్యము, ఊర్ధ్వ, అధో, మమ అని పదకొండు సార్లు ఇప్పుడు చెప్పబోయే మంత్రము చెబుతూ అక్షతలు గాని కుంకుమ గాని వేసి తర్వాత మధ్యలో పదకొండు గాని తొమ్మిది గాని లవంగలు ఒక నల్లని వస్త్రంలో కట్టి ఆ యంత్రం మధ్యలో పెట్టి ఆ యంత్రం మధ్యలో క్రీం అనే అక్షరము రాసి మీరు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. పదకొండు రోజులు రోజుకి పదకొండు మాలలు జపం చేయాలి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటలలోగా, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలలోగా జపం పూర్తి చేసుకుని ఆ పన్నెండవ రోజున ఆ లవంగాల మూటను సామాగ్రి మొత్తాన్ని నదిలో గాని లేదా జల ప్రవాహంలో గాని నిమజ్జనం చేసి ఆ మధ్యలో మూట కట్టి ఉంచిన లవంగాలను గ్రామ దేవత యొక్క గుడి లేక కాళీమాత యొక్క గుడికి సమర్పణ చేసి మనం ఇంటికి వచ్చేస్తే చాలు, సకల విధమైన శత్రువులు నిర్జించబడతారు, సకల శ్రేయస్సులు చేకూరుతాయి. ఇప్పుడు ముందుగా దిగ్బంధన మంత్రం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఓం హుం హుం ఫట్ మంత్రం మరోసారి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఓం హుం హుం ఫట్ మంత్రం మరోసారి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఓం హుం హుం ఫట్. ఇప్పుడు మనం చెప్పిన మంత్రమును యంత్రముల ముగ్గు వేసి ఆ ముగ్గుకు పదకొండు సార్లు మంత్రము చెప్పి లేదా ముప్పై మూడు సార్లైన మంత్రం చెప్పి దిగ్బంధన చేసుకున్న తర్వాత మధ్యలో పదకొండు గాని తొమ్మిది గాని నల్లని వస్త్రంలో లవంగాలను కట్టి కాళీమాతను యథాశక్తి పూజించి ధూపము, దీపము, నైవేద్యము, గంధము, పుష్పం ఇచ్చి తర్వాత ఈ మంత్రము దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కాళికా మంత్రస్య మహాకాళ ఋషి అనుష్టుప్ ఛందః కాళికా దేవత క్రీం బీజం హుం శక్తి ఫట్ కీలకం మమ శత్రు నాశనార్థే జపే వినియోగ.
ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. ఈ మంత్రం ఎవరి ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువుకి పదహారు సార్లు మననం చేసుకుని తర్వాత ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవాల్సి ఉంటుంది. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం నిషేధించి ధూమ్రపానమును కూడా విడిచిపెట్టి ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచకుండా చేయవలసి ఉంటుంది. కాళీమాత యొక్క ప్రసంగంలోని వినండి. డిస్క్రిప్షన్ లో కాళీమాత యొక్క లింక్ ఉంది. కాళీమాత యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. దుర్గాదేవి యొక్క లేక లలితాదేవి యొక్క పటము ఉంచి ప్రత్యక్షంగానే పూజించుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం క్రీం కాళికే క్రీం హుం ఫట్. మంత్రం మరోసారి ఓం క్రీం కాళికే క్రీం హుం ఫట్. మంత్రం మరోసారి ఓం క్రీం కాళికే క్రీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఇదే మంత్రము మీరు జపం చేసి ఒకసారి చేసిన తర్వాత మీకు ఫలితము అసంతృప్తిగా ఉన్నప్పుడు మూడు సార్లు ప్రయత్నించి చూడండి. ఎటువంటి శత్రువైనా సరే నిర్జించబడతాడు. పరప్రయోగములు విధ్వంసం చేయబడతాయి. ఒకవేళ మీకు విశేషమైన ఫలితములు పొందాలంటే మాకు గాని సమీపంలో ఉండే గురువులు గాని సాక్షాత్కరించి దిగ్బంధన యంత్రమును మరియు మంత్రము ప్రత్యక్షంగా తీసుకుని చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది శత్రు వినాశనకరమైన భయ రహితమైన జీవితం కొనసాగిస్తూ ఆనందకరమైన జీవితం కొనసాగిస్తూ ఇహమందు సర్వ సౌఖ్యములతో పాటు పరమందు మోక్షము కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చి పెడతారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.